Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మూడు వందల ముప్పై మూడు గజాలు హౌస్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఇలాంటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ లేదా ఉండటానికి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓవరాల్గా. ఇదేంటంటే జస్ట్ కొద్దిగా రీమోడలింగ్, పుట్టి సీలింగ్ అని అలాంటివి ఏమైనా పెట్టేసుకుంటే ఇల్లు అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు చూపిస్తాను కంప్లీట్. ఫెన్సింగ్ చూడండి, మార్బుల్ ఫెన్సింగ్ ఇవంతా. చిన్న రీమోడలింగ్ పెట్టుకుంటే హౌస్ అయితే కంప్లీట్గా కొత్త హౌస్ అండి. మోటార్ కూడా ఉంది, గార్డెన్స్ ఏవైనా వేసుకోవటానికి ఇది వదిలేసారండి మనకి. కార్ పార్కింగ్ టైప్లో గేట్ కూడా ఇచ్చారు. ఇది కార్ పార్కింగ్ ఎవరైనా పెట్టుకోవడానికి ఇది కార్ పార్కింగ్. సో ఫ్రంట్ ఏవైనా మనకి చిన్న చిన్న మొక్కలు కానీ ఏమైనా వేసుకోవటానికి ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి ఓవరాల్గా three thirty three square yards east facing house అండి. మీకు చూపిస్తాను, కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్బుల్స్ కంప్లీట్గా ఫెన్సింగ్ మార్బుల్స్ అండి. పుట్టి సీలింగ్ అంతా చాలా నీట్గా ఉందండి హౌస్ అయితే. ప్లానింగ్ కూడా చాలా బాగానే ఉందండి. ప్లానింగ్ హౌస్ బాగుంది, చాలా అద్భుతంగా ఉంది.
बाद में दस पंद्रह लोग लाएंगे,
చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయండి అంతా హౌస్కి అయితే, ఇంకేం లేవు. ఓపెన్ కిచెన్ ఇదంతా. బెడ్రూమ్
बैठो। निकाल ले प्लेट है, प्लेट ले जाओ, वैसे खा ले।
బయట ఏంటంటే మనం ఓపెన్గా కిచెన్స్ కానీ ఏమైనా యూటిలిటీ టైప్లో యూజ్ చేసుకోవడానికి ఇదంతా ప్లానింగ్ బాగుంది.